YS Jaganmohan Reddy గారి సంక్షేమం పట్ల ఆకర్షితులై రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో విపరీతమైనటువంటి సానుభూతి ఏర్పడింది. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఇందుకు నిదర్శనం Tirupati లో ఉన్నటువంటి జీవకోన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారమే ఒక ప్రభంజనంలా సాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. Tirupati నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించడం ఖాయం.